ఈ విత్తనాలతో ఒక భోజనశాల పెట్టాలి మీరందరూ కలిసి. చూడండి, బియ్యం ఎంతకు అమ్ముతున్నాం మనం ఇప్పుడు? బియ్యం మీరు ఎంతకు అమ్ముకుంటున్నారు? 80 రూపాయల నుంచి 150, 200 రూపాయలు అమ్ముకుంటున్నారంట ఒక్కొక్కళ్ళు. 80 మినిమం, మ్యాక్సిమం 200 రూపీస్. మాపిళ్ళే సంబా లాంటివన్నీ. సరే, సంతోషం. ఇప్పుడు బహురూపి బియ్యం ఉంది కదా, ఈ బియ్యం తిన్నవాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడ్డారా? కొత్త వాళ్ళు లావుగా ఉంది అనుకున్నారు, తిన్నాక ఇబ్బంది అనిపిస్తుందా? తింటున్నప్పుడు ఇబ్బంది అనిపించిందా? లేదు కదా. అంటే దీనికి రెండు చేయాలి. ఇలాంటి కార్యక్రమానికి తీసుకురావాలి, లేకపోతే నెల రోజులు మీరే వంట వండాలి. ఏదో ఒకటి చేయండి. ఈ బియ్యం మనం తింటున్నప్పుడు ఇంకో సమస్య ఏమొస్తుందంటే సింగిల్ పాలిష్ చేయించండి. వితౌట్ పాలిష్ అంటే తినలేరు ఇప్పుడున్న పరిస్థితిలో. ఒక్క పట్టు పట్టించండి. దీంట్లో మీకు నల్ల బియ్యం అక్కడక్కడ వచ్చినాయి చూసారా? ఇది ప్రత్యేకంగా కలిపిచ్చా. నల్ల బియ్యం అన్నం తినట్లేదు జనం అని ఒక 5% బియ్యంలో ఫస్ట్ రాత్రి నానబెట్టండి. ఏ దేశవాళీ బియ్యాలైనా నానబెట్టి ఇవి ఫస్ట్ ఎసర్లో వేయండి. ఒక 3, 4, 5 నిమిషాల తర్వాత ఈ ఫైబర్ దీనికి దానికి డిఫరెన్స్ ఉంటుంది. లేకపోతే అన్నం అరగదు. ఇది ఉడుకుద్ది, అది ఉడకదు. అందుకనే అలా చేసి 5 నిమిషాల తర్వాత ఈ బహురూపి బియ్యం వేస్తే అన్నం ఒక విధమైన గ్రే అండ్ బ్లాక్ అలా వస్తుంది, బాగుంటుంది. దీంట్లో B6, B12, copper, iron ఇవన్నీ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. నేరుగా నల్లన్నం తినాలంటే ఇష్టపడరు. మనం ఏదో కోల్పోయామని మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. అందుకని ఇలా చేసుకుని తింటే ఇష్టంగా తినగలుగుతారు. ఇదే తరహాలో ఇయే మాటలు రాసి ఒక కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి మీరంతా. ఇక్కడికి ఎంతో కష్టపడి వచ్చారు కదా! ఒక్కరోజు మీరందరూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఏంటి ఎంతమంది వచ్చారు? మేమందరం రైతులం, మేము భోజనాలు మా హైవే మీద వెళ్ళినప్పుడు ఇలా పెట్టుకుందాం అనుకుంటున్నాం. 2 ఏకర్స్ ల్యాండ్ లీజ్‌గా ఉండే 10 సంవత్సరాలు. అక్కడ ఏమీ ఖర్చు పెట్టద్దు. రేకుల షెడ్ వేయండి. రేకుల షెడ్డు విశాలంగా వేసేయండి. మంచి గాలి వెలుతురు ఉండాలి. కింద చూస్తే రేకుల్లాగా ఉండకూడదు. కింద ఇది వేయండి, ఫాల్ సీలింగ్ ఇది వేయండి. మన కల్చర్ కనపడుతుంది, మెయింటెనెన్స్ ఫ్రీ అవుద్ది. పైనుంచి చూస్తుంటే రేకులు ఉంటుంది. ఇప్పుడు ఫంక్షన్ హాల్ ఏం చేస్తున్నారు? పెద్ద పెద్ద రేకులు తీసేస్తున్నారు. కింద ఏం చేస్తున్నారు? ఫాల్ సీలింగ్ వేస్తున్నారు. అది మంచిది కాదు. అది మట్టిలో కరగదు, నీళ్ళలో కరగదు. అది చెడిపోయినప్పుడు వేస్తే ఇది మట్టిలో కలిసిపోతుంది. ఇలా వేసారనుకోండి, ఇది 10 ఇయర్స్ ఉంటుంది.
తడవగా ఉండదు. థిక్‌గా ఏసేయండి. దీన్ని ఆనందపడతారు. ఇలా మీరు చక్కగా డిజైన్ చేసుకొని 2 ఎద్దుగానగలు పెట్టండి హైవే మీద. ఎద్దుగానగలు చూశారు కదా! అలా పెట్టండి. ఒక 5, 6 ఒంగోలు మంచి గాని, లేతే రాటే గాని, సాహివాల్ గాని, గిర్రి గాని నంది ఉండాలి. అలా ఒక అర డజన్ ఆవులు, ఒక నంది పెట్టారనుకోండి. హీరామణి గడ్డి ఒక హాఫ్ ఎకర్ ఎయండి. అది లోపల ఎక్కడ వేసుకున్నా పర్వాలా, ఎక్కడ లీజ్ తీసుకొని. పశుగ్రాసానికి అది సరిపోద్ది. ఆవు ఎద్దు తిరుగుతూ ఉంటేనే కారు ఆగిపోద్ది హైవే మీద. అంటే ఇది టచ్ చేస్తూ ఉంటది. కల్చర్ కదా! కారు ఆగాలనిపిస్తది. సడెన్‌గా కారు హైవే మీద ఆపలేవు. యాక్సిడెంట్లు అవుతాయి. 5 కిలోమీటర్ల ముందు బోర్డు పెట్టండి. ఎద్దుగానగా, లేకపోతే దేశీవాళీ బియ్యంతో భోజనాలు, లేదా పాలేకర్ భోజనం, ఏదో ఒక పేర్లు పెట్టండి. మీ జిల్లా పేరు పెట్టండి. ఏదో ఒక పేరు పెట్టుకోండి. పెట్టి అక్కడ బుల్లెట్స్ రాయండి. అల్పాహారము, బహురూపి ఉప్మా. ఏంటి బహురూపి ఉప్మా? వాళ్ళు ఉదయం తిన్నారు కదా! అది బహురూపి ఉప్మా. ఇట్లా పేర్లు పెట్టండి. అది తిన్న తర్వాత ముందుకొస్తారు. ఇలా హాఫ్ కిలోమీటర్ ముందు ఒకటి. కార్ స్లో అవుద్ది. 2 కిలోమీటర్ల ముందైతే ఇంకో హాఫ్ కిలోమీటర్ ముందు పెడితే కారు ప్రిపేర్ అవుతాడు ఆగుతాకి. అక్కడ మీరు భోజనాలు పెడితే, భోజనం తిన్నాక బియ్యం కొంటాడు. ఇప్పుడు మాకు హైదరాబాద్‌లో సేవ్ ఆఫీస్‌లో భోజనాలు పెడుతున్నాం. 4 ఇయర్స్ అవుతుంది. 3.5 ఇయర్స్ ఎంతో అయింది. భోజనం పెట్టినాక చాలామంది రైతులు అక్కడ తినేవాళ్ళందరూ పొలాల్ని ఊర్లో కౌలుకిచ్చేసి ఉద్యోగం రీత్యా, వ్యాపార రీత్యా అక్కడికొచ్చి బిజినెస్ చేస్తున్నారు. స్థిరపడ్డారు. కానీ ఆ పొలంలో ఎంత యూరియా ఏస్తున్నాడు, భూమిని ఎన్నిసార్లు తగలబెడుతున్నాడు అనేది కూడా ఓనర్‌కి తెలియదు. ఓనర్ పట్టించుకోవట్ల. ఇన్నాళ్ళు మిమ్మల్ని పెంచి పెద్ద చేసింది. మీ తాతల్ని, తాతల్ని, తాతల్ని. ఇప్పుడు అలా వదిలిపెట్టేసి మనం వెళ్తాం, భూమి శపిస్తది. అందుకనే అయన్నీ ఆఫ్ చేయించండి. ఆఫ్ చేయించి మీరు ఈ భోజనం తింటే అలవాట్లు మారతారని అక్కడ భోజనాలు పెట్టాం. ఇంకేం చేశాం? మీరు తిన్నాక నచ్చితే మా దగ్గరికి రండి. మీ జిల్లాలో ఎవరు చేస్తున్నారో వాళ్ళ నంబర్‌లు మేమే ఇస్తాం. వాళ్ళతో కలిసి మీరు పనిచేసుకోండి అని ఇన్ని రకాల ఆలోచనలు చేసి చేస్తే ఎవరో ఒకళ్ళిద్దరు వ్యవసాయం చేస్తున్నారు. ఎక్కువ మంది బియ్యం కొనుక్కుంటాకి మొగ్గు చూపుతున్నారు. బియ్యం నచ్చినాయి బియ్యం. ఇప్పుడు మా దగ్గర బియ్యం బాగా వెళ్తున్నాయి. మేము బియ్యం వెళ్తామని పెట్టలా. వ్యవసాయం ముందుకెళ్తామని పెట్టాం. కానీ ఏదో విధంగా ఒక స్టెప్ అయితే బియ్యం కొనుక్కోవటం అనేది చేస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం.
Like and subscribe Eagle Media Works.